Bigg Boss season ఎయిట్లో టాస్క్లంటే రెచ్చిపోతూ ఆకాశమే హద్దుగా చెలరేగుతూ అన్నిట్లో కూడా విజయాన్ని సాధిస్తూ అగ్రగామిగా నిలిచిన నిఖిల్ ఇక ఇవాళ తన అమ్మని కూడా టాస్క్లో విజేతగా చేశాడు. పక్క వాళ్ళ కోసం టాస్క్లు ఆడినప్పుడే విజేతలు అవ్వడానికి ఎంతో ఆసక్తి చూపించే నిఖిల్ ఇక తన అమ్మ టాస్క్ ఆడితే ఊరుకుంటాడా? గెలుపు మన ఇంటి చిరునామాని టాస్క్లో గెలిచేలాగా చేస్తాడు వాళ్ళ అమ్మని. ఇక బిగ్ బాస్ నిఖిల్ మదర్ సులేఖని, సులేఖ మీరు మీ కొడుకు నిఖిల్కి గిఫ్ట్ ఇచ్చే సమయం ఆసన్నమైంది. ఇక ఇందుకోసం మీకు నేను ఒక టాస్క్ పెట్టబోతున్నాను. ఈ టాస్క్ సెటప్ మీ ముందు కనిపిస్తూనే ఉంది. మీ ముందు టేబుల్పై కొన్ని రంగుల బీకర్స్ ఉన్నాయి. ఆ బీకర్స్లో రంగు నీళ్లు ఉన్నాయి. అలానే పక్కన బౌల్లో కొన్ని బాల్స్ ఉన్నాయి. ఆ బాల్స్ని బౌన్స్ చేసుకుంటూ ఆ బీకర్లో వేయాల్సి ఉంటుంది. అలా మీరు ఇక చాలు అన్నంత వరకు వేసి ఆ బీకర్లో ఉన్న వాటర్ని పక్కనే ఉన్న జార్లో వేయాలి. ఆ వాటర్ లెవెల్ ఏ స్కోర్ దగ్గర అయితే ఉంటుందో ఆ స్కోర్కి తగ్గ ఎన్వలప్ అయితే మీరు గెలుచుకుంటారు ఈ టాస్క్లో అని చెప్తారు బిగ్ బాస్. నిఖిల్ అమ్మని కష్టపెట్టకూడదని ఇక చాలే అమ్మ అంటే, రే నిఖిల్ నీ మదర్ అంటే బయట ఒక మినిమం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, దాన్ని డెఫినెట్గా మ్యాచ్ చేసే తీరాలంటూ నిఖిల్ సపోర్ట్ తీసుకుని టాస్క్ని కంప్లీట్ చేస్తుంది సక్సెస్ఫుల్గా నిఖిల్ మదర్ సులేఖ. ఇక water level five hundred to six hundred మధ్య ఉండటంతో సిక్స్ హండ్రెడ్ ఎన్వలప్ అయితే గెలుచుకుంటుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఇక ఆ ఎన్వలప్ ఓపెన్ చేస్తే మటన్ అని ఉంటుంది. వెంటనే స్టోర్ రూమ్లో ఒక కేజీ మటన్ తీసుకొచ్చి బిగ్ బాస్ పెట్టిస్తారు. అలా గెలిచిన మటన్ నిఖిల్ వాళ్ళ మదర్ నిఖిల్కి గిఫ్ట్గా ఇస్తూ ఒక ఫోటో దిగుతుంది బిగ్ బాస్ కెమెరాలో. ఇక అవినాష్ మా కోసం మటన్ మాకు గెలిచి ఇచ్చిన సులేఖమ్మకి జిందాబాద్ అంటూ సులేఖమ్మ జిందాబాద్ అంటూ ఉంటాడు. ఇక అవినాష్ అండ్ టేస్టీ తేజాని ఇద్దరినీ దగ్గరికి తీసుకుని నాటీ బాయ్స్ అంటూ హగ్ చేసుకుంటుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఈ విధంగా నిఖిల్ తను ఆడిన టాస్క్లే కాకుండా వాళ్ళ మదర్ ఆడిన టాస్క్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయించి టాస్క్లో మరొక్కసారి మొనగాడని ప్రూవ్ చేసుకున్నాడు. నిఖిల్ మదర్ ఈ టాస్క్లో పెట్టిన ఎఫర్ట్స్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.